అధిక వడ్డీలు వసూలు చేస్తూ రెండు లక్షల రూపాయలు అప్పుగా ఇచ్చి ఇరవై ఆరు లక్షల రూపాయలు వసూలు చేయటమే కాక అక్రమంగా తమపై కోర్టులో కేసులు వేసిన మల్లి కోటేశ్వరరావు నుండి తమను కాపాడాలని మనుబోలు హరిజనవాడకు చెందిన బాధితులు చీళ్ల అంకమ్మ, శివకుమార్ వారి కుటుంబ సభ్యులు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డికి వినతి పత్రం సమర్పించారు.
ఇద్దరు పిల్లకాయలను పెట్టుకొని నేను ఏదో ఒకటి చేసుకుని చనిపోవాల్సింది, నేనేం చేయలేను.
వాడు పెద్ద ఫ్రాడ్ అంట. మనం జర్నలిస్ట్ చెప్పేది ఏంటంటే అరవై డెబ్బై కోట్లు అందరినీ మోసం చేస్తున్నాడంట.
చీళ్ళ అంకమ్మ, నాది మనుబోలు. నా భర్త పేరు చీళ్ళ శివకుమారు. నా భర్త విద్యుత్ శాఖలో వాచ్మెన్గా పనిచేస్తున్నాడు. తోటి ఉద్యోగిగా మళ్ళీ కోటేశ్వరరావు వద్ద మాకు తెలుసు. మా కుటుంబం అవసరాల కోసం రెండు లక్షలు తీసుకున్నాం సార్. దానికోసంగా మేము బ్యాంకీలో లోన్ పెట్టించాం సార్. చాగనంలో వచ్చి పదకొండు లక్షలు, ఎస్బీఐలో వచ్చి తొమ్మిది లక్షలు తీసుకున్నాడు సార్. మాకు ఇస్తాను ఇస్తానని చెప్పి మోసం చేశాడు సార్. మేము తీరా అడిగితే మా మీదే కేసు వేసాడు సార్. మీరే నాకు ఇయ్యాలా అని చెప్పి మా మీదే కేసు వేసాడు సార్. పది రూపాయలు వడ్డీ సార్. మా మా దగ్గర ఏటీఎంలు, పాన్ కార్డులు, సిమ్ కార్డు మొత్తం, ఆధార్ కార్డు మొత్తం తీసేసుకున్నాడు సార్. ఇట్లాగ అడిగితే మమ్మల్ని బెదిరిస్తున్నారు సార్. చెక్కులు కూడా ఖాళీ చెక్కుల్లో సంతకం పెట్టించుకొని తీసేసుకున్నాడు సార్. సీక్రెట్ మొత్తం తీసేసుకున్నాడు సార్. మాలాంటి బాధితులు కూడా ఇంకా చాలామంది ఉన్నారు సార్. మమ్మల్ని చాలా మోసం చేశాడు సార్. నీకెందుకు, నేనున్నాను, నువ్వు చెల్లి లాంటి దానివి అని చెప్పి ఆ మాటలు ఈ మాటలు అన్నీ చెప్పాడు సార్. బాగా నమ్మించి మోసం చేశాడు సార్ నన్ను. మేము పోలీస్ దీనికోసంగా మేము పోలీస్ స్టేషన్లో కూడా కేసు పెట్టాం సార్. మనుబోలు పోలీస్ న్యాయం పోయాం సార్. మేము సార్ మాట్లాడాడు సార్ ఫస్ట్, అట్లాగా ఇట్లా కాగితాలన్నీ చూసి సరేనని చెప్పి ఇట్లాగ అన్నాడు సార్. ఆ తర్వాత మళ్ళీ కొద్దిసేపు తర్వాత లోపలే ఉన్నారు సార్. అరగంట తర్వాత మళ్ళీ వాళ్ళతో ఏం మాట్లాడారు ఏమో మాకు తెలియదు సార్. మళ్ళీ పిలిచి పిలిపించి మీరే కాగితాలు లేవు, అవి లేవు, ఇవి లేవు, మీరే చేశారు, మీరు తీసుకున్నారు కదా పది రూపాయలకి ఎంతకైనా కట్టాలి కదా మీరు అని చెప్పి, వంద రూపాయలు అయినా కట్టాలి కదా, మీ అవసరాల కోసం తీసుకున్నారు, మీరే కట్టాలి కదా అని చెప్పి సార్ ఇట్లా మళ్ళీ మాట్లా మాట్లాడారు సార్. అక్కడ నాకు న్యాయం జరగలేదు సార్. నేను మళ్ళీ అర్జీ తీసుకొని మళ్ళీ సో మా ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి సార్ కాడికి వచ్చాను సార్. సార్ మమ్మల్ని తీ ఇవి అర్జీ తీసుకున్నారు సార్, చూసాడు సార్. అని చూసి నీకు న్యాయం జరుగుతుందమ్మా, ఇట్లాగా అన్నీ పెట్టావు కదా, నీకు న్యాయం జరుగుతుంది, నీకు నీ పిల్లలకి అన్నీ మేము జరుగుతుంది, నేను మాట్లాడతానని చెప్పి డిఎస్పీ సార్తో, సి ఎస్ఐ సార్తో అందరితో నేను మాట్లాడాను. న్యాయం జరుగుతుంది, నువ్వు వెళ్ళమ్మా అని చెప్పాడు సార్. ఇతని పేరు మళ్ళీ కోటేశ్వరరావు సార్. ఇతని గూడూరు సార్. ఎంతో మందిని మోసం చేసి ఇట్లాగే డబ్బులు కోర్టులో తీసుకున్నాడు సార్. మేము మమ్మల్ని ఇట్లాగ మోసం చేస్తున్నాడు సార్. అతని వల్ల నేను నా కుటుంబం చావడం కంటే మాకు ఇంకో దారి లేదు సార్. నాకు ఇద్దరు చిన్న పిల్లలు సార్. మీరే ఎలాగైనా న్యాయం చేయాలి సార్.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దుర్గామాల కార్యక్రమం సెప్టెంబర్ పదిన ప్రారంభమైంది. నెల్లూరు నగరంలో శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి భజన కార్యక్రమం ప్రతి నిత్యం జరుగుతున్నవి. ఈ నెల ఇరవై తొమ్మిదిన నెల్లూరు పెన్నా నది తీరం నుంచి పెన్నా నది నీరు తీసుకుని దుర్గామాల ధరించిన వారిచే నగరోత్సవం జరుగును. నగరోత్సవం సంతపేట, కాపు వీధి, మద్రాస్ బస్టాండ్ మీదుగా దర్గామిట్ట శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయానికి చేరుతోంది. అక్టోబర్ ఒకటో తేదీన అయ్యప్ప స్వామి దేవాలయం నుంచి సుగంధ ద్రవ్యాల ర్యాలీ దుర్గామాల భక్తులచే నిర్వహించబడుతుంది. అక్టోబర్ రెండున శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవాలయంలో దుర్గామాల విరమణ జరుగును. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున భక్తులు హాజరై జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. ఇట్లు శ్రీ సన్నపురెడ్డి పెంచల్ రెడ్డి, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి సేవా సమితి అధ్యక్షులు.